Audio Jungle.
Chicken waste చేపలు సంఘాలు స్ట్రైక్ చేశారని చెప్పి బట్టేపాడు అపోలో కాలనీ నుంచి బట్టేపాడు వస్తున్నారు. ఈ మధ్య ఇంచుమించు రోజుకు ఒకటి రోజు ఒకటి రెండు పడుతున్నారు. ఈ మధ్య పేపర్లు చూస్తున్నాం, చికెన్ వేస్ట్ పడుతున్నారు. కొంతమంది నాయకులు ఉన్నారు, ఆ నాయకుల ప్రోద్బలంతో వచ్చేస్తారు. అదేవిధంగా పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా రెవెన్యూ, ఫిషరీస్, పోలీస్ డిపార్ట్మెంట్ ఉమ్మడిగా దాని మీద యాక్షన్ తీసుకోవాలి. జీవో సారాంశం కొద్దిగా మీరు దాని మీద, ఎందుకంటే అమాయకులు చేపలు తింటారు, క్యాన్సర్ వస్తుంది. అది బాగా కుళ్ళిపోయి ఆ లారీ పోతున్న విపరీతమైన బ్యాడ్ స్మెల్. అటువంటిది చేపలు మేపితే పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఆ చేపలు ఇప్పుడు మనుషులు తింటే క్యాన్సర్లు వస్తున్నాయి, లివరు కిడ్నీలు క్యాన్సర్ దెబ్బతింటున్నాయి. దీని మీద కొంచెం సీరియస్ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
ప్రాంత గ్రామాల్లో చేపల చెరువు పెంపకం అనేది సర్వసాధారణం. ఈ చేపల చెరువులు రైతులకు ఎంతో ఉపయోగకరం. కానీ ఈ మధ్యకాలంలో రూప్చంద్, ఫంగస్ అనే రెండు రకాల చేపలు పెంచుతూ ఈ చేపలకి సాధారణంగా రెగ్యులర్గా వాడే ఆహారం బదులు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఈ చికెన్ వేస్ట్, దుర్గంధభరితమైన చికెన్ వేస్ట్ వస్తుంది. ఈ చికెన్ వేస్ట్ని వాటికి ఆహారంగా వేస్తున్నారు. ఈ ఆహారం తిన్న చేపలు విపరీతంగా లావు అవుతున్నాయి, విపరీతంగా పెరుగుతున్నాయి. దాంతో ఈ చేపల రైతులు కూడా ఎంతో ఆశపడుతున్నారు. వీటి వెనకాల కొంతమంది మా ప్రతిపక్ష పార్టీ రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పి మాకు తెలియవచ్చింది. వీళ్ళు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని, అదేవిధంగా ఈ చేపలు తిన్న వాళ్ళకి క్యాన్సరు మరియు లివర్ సంబంధించిన ఎన్నో వ్యాధులు వస్తున్నాయి, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈ విధంగా వాళ్ళు దీని వెనకాల వాళ్ళు నడిపిస్తున్నారని మాకు తెలియవచ్చింది. దీంతో మేము ఆర్డీఓ గారిని కలిసాము. ఆర్డీఓ గారిని కలిసి మేము ఆర్డీఓ గారికి ఒక విషయాన్ని గుర్తు చేసాం. రెండు వేల పదహారులో యాభై ఆరు జీవో నెంబర్ యాభై ఆరు వచ్చింది. అంటే ఈ జీవో ప్రకారము ఈ చేపల పెంపకానికి వాడే ఈ దాణా, ఈ దాణాలో ఈ చికెన్ వేస్ట్ నిషేధించడం జరిగింది. అంతేకాకుండా ఈ రెవెన్యూ, పోలీసు, తర్వాత మత్స్యశాఖ అధికారులు ఉమ్మడిగా ఒక కమిటీలాగా ఏర్పడి దీన్ని అరికట్టాల్సిన అవసరం కూడా ఈ జీవోలో పేర్కొనడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయాలని ఆత్మకూరులో ఈ చేపల పెంపక చేపల దానాకి వాడే ఈ చికెన్ వేస్ట్ అక్రమ రవాణాని వెంటనే అరికట్టాలని చెప్పి మేము ఆర్డీఓ గారికి ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఎంతో సానుకూలంగా స్పందించారు. దీన్ని వెంటనే అరికడతామని చెప్పారు. దాంతో మేము ఆర్డీఓ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జనసేన.
జై జనసేన.